హాయ్ ఫ్రెండ్స్, జవహర్ నవోదయ విద్యాలయ సమితి నుండి మరో నోటిఫికేషన్ కూడా విడుదల అవడం జరిగింది. అదేమిటంటే సిక్స్త్ క్లాస్ నోటిఫికేషన్ ఆల్రెడీ విడుదల అవడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం నైన్త్ క్లాస్కి ఎవరైతే చేరాలనుకుంటున్నారో, ప్రస్తుతం ఎయిత్ చదువుతున్నటువంటి విద్యార్థులకు ఎంట్రన్స్ టెస్ట్ కోసంగా మరి యొక్క నోటిఫికేషన్ అయితే మనకు జవహర్ నవోదయ విద్యా మండలి విడుదల చేయడం జరిగింది. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ ముప్పై అనేటువంటిది కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి ఎనిమిదో తేదీన కూడా మనకి దీన్ని ఇవ్వటం జరిగింది, రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదవ తేదీ. లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ ముప్పై. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, గమనించగలరు. స్కిప్ చేయకుండా ఈ యొక్క వీడియోని అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతం ఎయిత్ క్లాస్ చదువుతున్నటువంటి వాళ్ళు అయితే దీనికి అర్హులు. మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పదిహేను సీట్లు అయితే కూడా ఉండటం జరిగింది ఇక్కడ. అదేవిధంగా మనకు తెలంగాణ విద్యార్థులు కానీ గమనించినట్లయితే తెలంగాణ తొమ్మిది సీట్లు అయితే ఉన్నవి. మిగతా అవన్నీ కూడా మనకి అవసరం లేదు, ఒకసారి గమనించండి. నోటిఫికేషన్ అయితే మనకు లాస్ట్ డేటు అక్టోబర్ ముప్పై వరకు కూడా ఉంది. ఎలిజిబిలిటీ ప్రజెంట్ ఎయిత్ చదువుతూ ఉండాలి. Date of birth candidate must be between ఒకటి మే రెండు వేల పది నుంచి ముప్పై ఒకటి జూలై రెండు వేల పన్నెండు వరకు ఉండాలి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఎవరు ఈ తొమ్మిదో తరగతి చేరేదానికి అర్హులు అని కానీ మనం గమనించినట్లయితే రెండు వేల పది మే ఒకటి తర్వాత జన్మించి జూలై రెండు వేల పన్నెండు లోపల డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. ఒకసారి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు డెబ్బై ఐదు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది కూడా అర్బన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, రూరల్ వచ్చేసి డెబ్బై ఐదు పర్సెంట్. సిలబస్ అవన్నీ కూడా ఒకసారి మనం గమనించినట్లయితే సాటర్డే ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రెండున్నర గంటల టైం కూడా ఉంటుంది. సిలబస్ ఒకసారి చూడండి. ఇంగ్లీష్ ఇంగ్లీష్ వచ్చేసి పదిహేను మార్కులకి పదిహేను బిట్లు, హిందీ వచ్చేసి పదిహేను మార్కులు పదిహేను బిట్లు, మ్యాథమెటిక్స్ ముప్పై ఐదు మార్కులు ముప్పై ఐదు బిట్స్, జనరల్ సైన్స్ వచ్చేసి ముప్పై ఐదు. ఇక్కడ జనరల్ సైన్స్ అంటే సోషల్ కూడా వస్తుంది. ఎక్కువగా మరి వెయిటేజ్ అనేటువంటి మ్యాథమెటిక్స్ జనరల్ సైన్స్కి ఇవ్వటం కూడా జరిగిందన్నమాట. హిందీ ఒక పదిహేను మార్కులు, అదేం భయపడపని లేదు.
ఇది ఫ్రెండ్స్ మరి ఈ యొక్క నోటిఫికేషన్ చక్కగా ప్రిపరేషన్ చేయండి. ఖచ్చితంగా కూడా మరి దీనికి అప్లై చేసుకోండి. ఈ నెల మొత్తం కూడా లాస్ట్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. మార్కులు వంద మార్కులు ఉంటాయి. దాదాపుగా మనకి ఎవరికైతే ఒక తొంభై పైన వస్తాయో వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది, గమనించగలరు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఓఎంఆర్ షీట్ లెవెల్లో ఉంటుంది. ఎగ్జామ్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఎనిమిది శనివారం, గుర్తుపెట్టుకోండి. సిలబస్ అనేటువంటి బాగా. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. మరి ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, all the best.